Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం కీర్తన తొంభై ఒకటి పదిహేను వచనం, శ్రమలో నేను అతనికి తోడైండెదను. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. సో ఇక్కడ మనం దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే మోషే చేసినటువంటి ప్రార్థనల్లో ఇది అన్నమాట. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయం, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. సో ఇక్కడ అంటే తాను వెళ్ళిన ఆ పరిస్థితులు, ఆ పరి ఆ పరిస్థితుల్లో దేవుని మనం ఆశ్రయంగా చేసుకుంటే సో దేవుడు ఎలాగ తప్పిస్తాడని మనం ఈ అధ్యాయంలో చదవగలం. రకరకాల పరిస్థితులు ఇక్కడ రాయబడుతూ వచ్చాయి. అంటే అవి రాత్రి వేళ, పగటి వేళ, చీకటిలో, మధ్యాహ్నమందు, సో రకరకాల పరిస్థితులు మనము ఫేస్ చేస్తున్నప్పటికీ ఆయా రకాలైన తెగుళ్ళు, బాధలు, రోగము, దుఃఖం, బాధ, వేదన, ఏడ్పు, సో రకరకాల పరిస్థితుల గుండా మనం వెళ్తున్నప్పటికీ ఆ పరిస్థితులన్నింటిలో నుండి కూడా దేవుడు మనల్ని తప్పిస్తాడు. అంతేకాదు, మనం దేవుణ్ణి ప్రేమిస్తూ వచ్చినప్పుడు దేవుడు మనల్ని తప్పించేవారిగా ఉంటారు. అతడు నా నామం నెరిగిన వాడు కనుక నేను అతని ఘనపరచెదను. అతను నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. శ్రమలో నేను అతనికి తోడైండెదను. అతని విడిపించి అతని గొప్ప చేసేదను. దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను. నా రక్షణ అతనికి చూపించేదను అని ఇక్కడ వా వాక్యంలో రాయబడుతూ వచ్చిందన్నమాట. ఎప్పుడైతే దేవుని మనం ఆశ్రయంగా చేసుకుంటామో, మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకొని ఉన్నాం. ఎప్పుడైతే మనం దేవుణ్ణి ఆ విధంగా మనం చేసుకుంటామో, దేవుని మనం ప్రేమిస్తామో, సో దేవుడు మనకు వచ్చిన ఆ పరిస్థితులన్నింటిలో నుండి మనల్ని తప్పిస్తాడు, మన తోడై ఉంటాడు, మనల్ని విడిపిస్తాడు, గొప్ప చేస్తాడు, తృప్తిపరుస్తాడు. సో మన అంటే దేవుని యొక్క రక్షణ ద్వారా సో నా రక్షణ అతనికి చూపించదును. సో ప్రతి విషయంలో కూడా దేవుడు మనకి చూపించేవారిగా ఉంటారనమాట. కీర్తన ముప్పై నాలుగు పదిహేడు వచనం చదివితే, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. ఇక్కడ దావీదుకి సంభవించిన పరిస్థితులు మనం చదువుతాం. దావీదు అబీమెలెకు ఎదుట వెర్రివాని వలె ప్రవర్తించి అతని చేత తోలువేయబడిన తర్వాత రచించిన కీర్తనాన్ని మనము ఈ యొక్క అధ్యాయంలో మొదటి భాగంలో చదువుతాం అనమాట. ఈ కీర్తన ముప్పై ఏడో ముప్పై నాలుగో అధ్యాయం అంతా కూడా మనం చదివినట్లయితే, సో దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉంటూ వచ్చినప్పుడు, దేవుని మనం ప్రేమిస్తూ వచ్చినప్పుడు, సో దేవుడు మనకు అన్ని విషయాల్లో కూడా సహాయం చేస్తాడు అని ఇక్కడ మనం చాలా రీతులుగా మనం ఈ వాక్యంలో చదవగలం. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. మన దేవుడు ఎవరు అంటే మనల్ని విడిపించే దేవుడు, మనల్ని తప్పించేటువంటి దేవుడు అనమాట. ఎప్పుడైతే దేవునికి అనుకూలంగా మనం జీవిస్తామో, ఇక్కడ మనం నాలుగో వచనం చదివితే, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. సో మనం దేవుని తట్టు చూసినప్పుడు, దేవుని యొద్ద మనం విచారించేవారుగా ఉన్నప్పుడు, సో మనకి అవి ఎలాంటి పరిస్థితులైనా, ఆ భయం పుట్టించే పరిస్థితులైనా, ఆపదలైనా, అనారోగ్యమైన, బాధైనా, సో రకరకాల పరిస్థితులు. అంటే దావీదు ఇక్కడ అబీమెలెకు ఎదుట వెర్రివాని వలె ప్రవర్తించి అతని ఎదుట తోలివేయబడిన తర్వాత ఈ కీర్తన రాశాడు. అంటే ఆ దావీదు ఎదుర్కొన్న పరిస్థితులను బట్టి మనం ఆలోచిస్తే సౌలు ద్వారా తను తరుంబడుచున్నటువంటి సమయాల్లో అక్కడక్కడ సో అబ్షాలోము ద్వారా సో ఈ విధంగా తరంబడుచున్నటువంటి సమయాల్లో కీర్తనల్లో తన యొక్క అనుభవాలు అనేక విధాలుగా తను రచించినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం. అంటే ఆ పరిస్థితులన్నింటిలో నుండి దేవుని తనకి ఏ విధంగా ఆశ్రయం చేసుకుంటూ వచ్చాడో, తన భయభీతుల్లో దేవుని ఎదుట ఏ విధంగా ఆధారపడుతూ వచ్చాడో మన వాక్యంలో చదవగలం. ఉదయకాలము సో మోషేకు తోడైండి సహాయం చేసినటువంటి దేవుడు, దావీదుకు తోడైండి సహాయం చేసినటువంటి దేవుడు ఉదయకాలం మన పరిస్థితుల్లో కూడా మనకి ఆయన సహాయం చేసేటువంటి దేవుడు అనమాట. ఆదికాండం ముప్పై ఐదు మూడు చదివితే, నా శ్రమ దినమున నాకు ఉత్తరమిచ్చి నేను వెళ్ళిన మార్గమున నాకు తోడైండిన దేవుడు అని ఇక్కడ యాకోబుతో దేవుడే స్వయాన మాట్లాడుతూ వచ్చాడంట. దేవుడు యాకోబుతో, నీవు లేచి బేతేలునకు వెళ్ళి అక్కడ నివసించి నీ సహోదరుని ఏశావు ఎదుట నుండి నీవు పారిపోయినప్పుడు నీకు కనబడిన దేవునికి అక్కడ బలిపీఠమును కట్టుమని చెప్పగా, ఇక్కడ సో దేవుడే తనకి చెప్తూ వచ్చాడు. ఆ విధంగా చెప్తూ వచ్చినప్పుడు యాకోబు తన ఇంటి వారితో, తన యొద్దనున్న వారందరితోనూ మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి మిమ్మల్ని మీరు శుచిపరచుకొని మీ వస్త్రములను మార్చుకోండి, మనం లేచి బేతేలునకు వెళుదాం, నా శ్రమ దినమున నాకు ఉత్తరమిచ్చి నేను వెళ్ళిన మార్గమున నాకు తోడయ్యుండిన దేవుడు అని మనం ఈ వాక్యంలో చదువుతాం. అంటే దేవునికి తమను తాము పరిశుద్ధపరచుకుంటూ వచ్చారు, శుచిపరచుకుంటూ వచ్చారు, వారి వస్త్రాలు మార్చుకుంటూ వచ్చారు, వారి యొద్దనున్న అన్ని దేవతలు వారు పారవేస్తూ వచ్చారు. దేవునికి అయిష్టమైన వాటిని మన జీవితంలో మనం తొలగించుకుంటూ వచ్చినప్పుడు సో దేవుడు మనకి ఎన్ని పరిస్థితులు వచ్చినా, ఆపదలు వచ్చినా, భయభీతులు సంభవించినా, అది అనారోగ్యమైన ఎలాంటి పరిస్థితులైనా సో యాకోబుకు తోడైండి సెలవిచ్చినటువంటి దేవుడు, యా దావీదుకు తోడైండి సహాయం చేసినటువంటి దేవుడు, మోషే తాను వెళ్ళిన పరిస్థితుల్లో సహాయం చేసినటువంటి దేవుడు ఉదయకాలం మనకు సంభవించిన పరిస్థితులన్నింటిలో కూడా మన పితరులను కాపాడిన విధంగా మనల్ని కూడా ఆయన కాపాడి సంరక్షించేటువంటి దేవుడు అనమాట. ఎప్పుడైతే మనకు వచ్చిన శ్రమలను బట్టి మనం కృంగిపోకూడదు, అధైర్యపడకూడదు. మన తోడే దే నా దేవుడు నాకు తోడై ఉన్నాడన్న విశ్వాసం మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో సో ప్రతి పరిస్థితి నుంచి ఆయన మనకి మనల్ని తప్పిస్తాడు, మన తోడై ఉంటాడు, అన్ని విధాలా మనకి భద్రత అనుగ్రహిస్తాడు అంట. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. శ్రమలో నేను అతనికి తోడై ఉండేదని నన్ను సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారికి ఉన్న ప్రతి పరిస్థితి నుంచి మీరు తప్పించి అన్ని విషయాల్లో సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.